బంగారం ఇది కేవలం ఆభరణం కాదు, మన భారతీయుల ఎమోషన్. గత కొన్ని రోజులుగా ఆకాశమే హద్దుగా పెరుగుతూ పోతున్న బంగారం ధరలు చూసి సామాన్యులు బెంబేలెత్తిపోయారు. అమ్మో, అసలు బంగారం కొనగలమా అని భయపడ్డారు. కానీ పసిడి ప్రియులకు ఈ రోజు ఒక చిన్న ఊరట లభించింది. అవును, వరుసగా పెరుగుతున్న గోల్డ్ రేట్లకు ఈ రోజు బ్రేక్ పడింది. బంగారం శాంతించింది. కానీ ఇది తుఫానుకు ముందే వచ్చే ప్రశాంతత. అసలు మార్కెట్ నిపుణులు ఏం హెచ్చరిస్తున్నారు? అమెరికాలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు మన హైదరాబాద్లోని బంగారం షాపులపై ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి? ముఖ్యంగా వెండి రేట్ చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఏకంగా ఒక లక్ష తొంభై రెండు వేల మార్కును టచ్ చేసింది. అసలు ఏం జరుగుతోంది? ఈ రోజు దేశీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. గత కొన్ని రోజులుగా మనం చూసాం, రోజుకు వెయ్యి రెండు వేలు పెరిగిన సందర్భాలున్నాయి. కానీ ఈ రోజు మాత్రం రేట్ల పెరుగుదలకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ముఖ్యంగా హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వంటి మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ధరలు నిలకడగా ఉన్నాయి. పెళ్లిళ్ల సీజన్ కావడంతో కొనుగోలుదారులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే ఈ ఆనందం ఎన్నాళ్ళుంటుంది అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రపంచం ఇప్పుడు ప్రశాంతంగా లేదు. ఒకవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా ముగియలేదు. మరోవైపు ఇజ్రాయెల్ పాలస్తీనా, ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎప్పుడు ఏ దేశం ఏ క్షిపణి వేస్తుందో తెలియని పరిస్థితి. మీకు ఒక డౌట్ రావచ్చు, అక్కడెక్కడో యుద్ధం జరిగితే ఇక్కడ బంగారం రేటు ఎందుకు పెరుగుతుంది అని. దీనికే ఫైనాన్స్ భాషలో ఒక రూల్ ఉంది, అన్సర్టనిటీ లవ్స్ గోల్డ్. అంటే ప్రపంచంలో భయం పెరిగినప్పుడు స్టాక్ మార్కెట్లు పతనమవుతాయి, కంపెనీల షేర్లు పడిపోతాయి. అప్పుడు పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు, దేశాల సెంట్రల్ బ్యాంకులు తమ డబ్బును కాపాడుకోవడానికి చూసే ఏకైక మార్గం బంగారం. గత కొన్ని నెలలుగా చైనా, రష్యా, టర్కీ వంటి దేశాలు టన్నుల కొద్ది బంగారాన్ని కొని దాచుకుంటున్నాయి. ఎప్పుడైతే దేశాలే బంగారం కొంటాయో డిమాండ్ విపరీతంగా పెరిగిపోతుంది. సప్లై తక్కువగా ఉంది, డిమాండ్ ఎక్కువగా ఉంది, ఆటోమేటిక్ గా రేటు పెరుగుతుంది. సో ఈ యుద్ధాలు ఆగేంత వరకు లేదా ప్రపంచంలో శాంతి వచ్చేంత వరకు బంగారం రేటు భారీగా తగ్గే అవకాశం లేదు. ఇది పాయింట్ నెంబర్ వన్. చాలా మంది అనుకుంటారు అంతర్జాతీయంగా బంగారం రేటు తగ్గింది కదా, మరి మన దగ్గర ఎందుకు తగ్గట్లేదని. దీనికి కారణం మన కరెన్సీ విలువ పడిపోవడం. మనం బంగారాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. వాళ్లకు మనం డబ్బులు డాలర్లలో చెల్లించాలి. ఉదాహరణకు గతంలో ఒక డాలర్ కొనాలంటే మనం ఎనభై రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు వన్ డాలర్ కొనాలంటే సుమారు ఎనభై నాలుగు నుంచి ఎనభై ఐదు రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అంటే అంతర్జాతీయంగా బంగారం రేట్ పెరగకపోయినా కేవలం డాలర్ మారకం విలువ పెరగడం వల్ల మనం ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. ఇన్వెస్టర్లందరూ అమెరికా డాలర్ వైపు వెళ్తున్నారు. దీంతో రూపాయి బలహీనపడుతోంది. రూపాయి ఎంత బలహీనపడితే మన దేశంలో బంగారం రేట్ అంత పెరుగుతుంది. ఇది మన చేతుల్లో లేని విషయం. ఆర్బీఐ ఎంత ప్రయత్నించినా డాలర్ ఆధిపత్యం నడుస్తోంది. కాబట్టి రూపాయి పతనం కూడా బంగారం ధరల పెరుగుదలకు ఒక ప్రధాన కారణం. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ మార్కెట్లను భయపెడుతున్నాయి. ట్రంప్ నినాదం ఒకటి, అమెరికా ఫస్ట్. ఇతర దేశాల నుంచి వచ్చే వస్తువుల మీద ఆయన అదనపు పన్నులు విధిస్తున్నారు. చైనా మీద, మెక్సికో మీద, కెనడా మీద భారీగా సుంకాలు వేస్తానని హెచ్చరిస్తున్నారు.
దీనివల్ల ఏం జరుగుతుంది? ఎప్పుడైతే ఇంపోర్ట్ ట్యాక్స్ పెరుగుతుందో అమెరికాలో వస్తువుల ధరలు పెరుగుతాయి. దాన్నే ద్రవ్యోల్బణం అంటారు. చరిత్ర ఏం చెప్తుందంటే ఎప్పుడైతే ద్రవ్యోల్బణం పెరుగుతుందో అప్పుడు బంగారం ధర కూడా పెరుగుతోంది. ఎందుకంటే డబ్బు విలువ పడిపోయినప్పుడు ఆస్తి విలువను కాపాడుకోవడానికి జనం బంగారాన్ని ఆశ్రయిస్తారు. ట్రంప్ విధానాల వల్ల వాణిజ్య యుద్ధం వచ్చే ప్రమాదం ఉంది. ఈ అనిశ్చితి వల్ల కూడా గోల్డ్ రేట్లు ఫ్యూచర్లో పెరిగే ఛాన్స్ ఉందని వాల్ స్ట్రీట్ నిపుణులు చెప్తున్నారు. అంటే పరోక్షంగా ట్రంప్ తీసుకునే నిర్ణయాలు మన హైదరాబాద్ లో తులం బంగారం రేటును డిసైడ్ చేస్తున్నాయన్నమాట. అమెరికా సెంట్రల్ బ్యాంకు వడ్డీ రేట్లపై తీసుకునే నిర్ణయం బంగారంపై డైరెక్ట్ ఎఫెక్ట్ చూపిస్తోంది. ఒకవేళ ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తే బ్యాంకులో డబ్బులు దాచుకుంటే వడ్డీ రాదు కాబట్టి ఇన్వెస్టర్లు ఆ డబ్బును తీసి బంగారం మీద పెడతారు. అప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతోంది. కానీ ప్రస్తుతం ట్రంప్ రాకతో ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించకపోవచ్చు లేదా నెమ్మదిగా తగ్గించవచ్చు అనే అనుమానాలు ఉన్నాయి. అయినప్పటికీ దీర్ఘకాలంలో వడ్డీ రేట్లు తగ్గక తప్పదు. ఆ టైంలో బంగారం మళ్లీ రికార్డులు బద్దలు కొడుతోంది. ఈ డిసెంబర్లో జరిగే ఫెడ్ మీటింగ్ కోసం ప్రపంచం మొత్తం ఎదురుచూస్తోంది. ఈ నాలుగు చక్రాల మీద బంగారం రథం నడుస్తోంది. ఈ రోజు రేటు పెరగలేదు కదా అని రిలాక్స్ అవ్వకండి. రేపు ఉదయం లేచేసరికి రేటు మళ్లీ బగ్గుమనొచ్చు. ఇక వెండి విషయం అయితే చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు వెండిని పేదవాడు బంగారం అనేవాళ్ళు. కానీ ఇప్పుడు వెండి రేట్ చూస్తే గుండె గుబేలమంటోంది. హైదరాబాద్ లో కిలో వెండి ధర అక్షరాల ఒక లక్ష తొంభై రెండు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. దీనికి కారణం ఏంటి? వెండి కేవలం ఆభరణంగానే కాకుండా ఎలక్ట్రిక్ వెహికల్స్, సోలార్ ప్యానెల్స్ ఇండస్ట్రీలలో విపరీతంగా వాడుతున్నారు. పారిశ్రామిక డిమాండ్ పెరగడం వల్లే వెండి బంగారం కంటే వేగంగా పెరుగుతోంది. త్వరలో ఇది రెండు లక్షల మార్కు దాటినా ఆశ్చర్యం లేదు. సరే, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఈ రోజు ఖచ్చితమైన ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి ధర భారీగా పెరుగుతున్న సంగతి తెలిసిందే. హైదరాబాద్ లో కిలో వెండి ధర ఒక లక్ష తొంభై రెండు వేల రూపాయల మార్క్ వద్ద అమ్ముడవుతోంది. గుర్తుంచుకోండి, ఇవి మార్కెట్ రేట్లు మాత్రమే. మీరు షాప్కు వెళ్ళినప్పుడు తరుగు, మజూరీ, జీఎస్టీ అదనంగా ఉంటాయి. సో ఫైనల్ బిల్ ఇంకా ఎక్కువే ఉంటుంది. సో ఇది ఇవాల్టి gold and silver bullion market report. మీలో ఎవరైనా బంగారం కొనాలని ప్లాన్ చేస్తుంటే ధరలు స్థిరంగా ఉన్న ఈ సమయాన్ని వినియోగించుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే ట్రంప్ పాలసీల వల్ల రేట్లు ఎప్పుడు పెరుగుతాయో తెలీదు. మీరు ఏమనుకుంటున్నారు? బంగారం ధరలు ఇంకా పెరుగుతాయా లేక తగ్గుతాయా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. బంగారం, వెండి రేట్లపై ప్రతిరోజు ఇలాంటి పక్కా అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి మరోసారి షాక్ తగిలింది. తగ్గినట్లే తగ్గుతూ ఊరించి మళ్లీ భారీగా పెరుగుతున్నాయి బంగారం ధరలు. ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు మరోసారి గరిష్టాల దిశగా పరుగులు పెడుతున్నాయి. యూఎస్ ఫెడ్ రేట్ కోత అంచనాలు, డాలర్ బలహీనపడడం, పెరిగిన స్పాట్ డిమాండ్, పెళ్లిళ్ల సీజన్ వంటివి ఈ పెరుగుదలకు కారణమయ్యాయి. బంగారం ధర ఇప్పట్లో తగ్గేలా కనిపించడం లేదు. పైగా వచ్చే ఏడాది మరింత పెరిగి కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని ప్రపంచ స్వర్ణ మండలి అంచనా వేస్తోంది. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి ధర అంతకు మించి పెరుగుతోంది. దేశీయంగా ఒక్క రోజులో మూడు వేల రూపాయలు పెరగడంతో హైదరాబాద్ మార్కెట్లో కేజీకి ఒక లక్ష ఎనభై మూడు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. పసిడి ప్రియులకు మళ్లీ వరుస షాకులు తగులుతున్నాయి. తగ్గినట్లే తగ్గిన బంగారం ధరలు మళ్లీ ఒక్కసారిగా భారీగా పెరిగాయి. దేశీయంగా అలాగే ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా గోల్డ్, సిల్వర్ రేట్లు ఇవాళ ఎగబాకాయి. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు సంకేతాలు వచ్చాయి. ఇదే సమయంలో డాలర్ పడిపోయింది. దీంతో బంగారం ధరలు మళ్లీ ఒక్కసారిగా భారీగా పెరిగాయని చెప్పొచ్చు. బంగారం, వెండి రెండు వాటి గరిష్ట స్థాయి కంటే తక్కువగా ఉన్నప్పటికీ బంగారం, వెండి ధరల పెరుగుదల వెనుకున్న అంచనాలు నిజమైతే కొత్త రికార్డును సృష్టించవచ్చు. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్ మార్కెట్లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర పదిహేడు వందల యాభై రూపాయలు పెరగడంతో ఇప్పుడు తులం ధర ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి ధర పంతొమ్మిది వందల పది రూపాయలు పెరిగి పది గ్రాములకు ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయల వద్ద ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారం ధరల బాటలోనే వెండి రేటు కూడా పెరిగింది. ఇక వెండి ధర హైదరాబాద్ నగరంలో మూడు వేల రూపాయలు పెరగడంతో కేజీకి ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.